ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, దేశవ్యాప్తంగా కూడా ఆధార్ కార్డులకు సంబంధించి కేంద్రం మరో సంచలన ప్రకటన అయితే చేసింది. సో దానికి సంబంధించిన వివరాలు తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఆధార్ కార్డుకు సంబంధించి ఆధార్ యూజర్లు ఎవరైతే ఉంటారో వాళ్ళందరి కోసం భారత ప్రభుత్వం ఇప్పుడు ఒక మొబైల్ అప్లికేషన్ అయితే అభివృద్ధి చేస్తుంది. ఇది నిజంగా ఒక శుభవార్తనే చెప్పుకోవచ్చు. వీడియో పూర్తిగా చూసినట్లయితే మీకు కంప్లీట్గా తెలుస్తుంది. అంటే ఆధార్కు సంబంధించి ప్రాథమిక అవసరాలకు ఆధార్ సెంటర్కి వెళ్ళే పని లేకుండా ఈ ఆధార్ యాప్ మొబైల్ను భారత విశిష్ట గుర్తింపు ప్రాధికారిక సంస్థ అయినటువంటి UIDAI అందుబాటులోకి తీసుకొస్తుంది. ఈ యాప్ను ఉపయోగించి మన వ్యక్తిగత వివరాలన్నీ అప్డేట్ చేసుకోవచ్చు. సాధారణంగా మనకి ఏదైనా ఆధార్ కార్డుకి సంబంధించి డౌట్ ఉన్నా ఏమన్నా ఆధార్ సెంటర్కి వెళ్ళాలి, అడ్రస్ చేంజ్ చేసుకోవాలన్నా పేరు ఇలా ఏమన్నా కూడా. ఇప్పుడు ఇవన్నీ కూడా మీ మొబైల్లోనే చేసుకునే విధంగా ప్రత్యేక యాప్ తీసుకొస్తుంది. అయితే దీన్ని ఏడాది నవంబర్లో ప్రారంభించాలని భావిస్తున్నట్లు అధికారులు వెల్లడించారు. యాప్ అందుబాటులోకి వచ్చిన తర్వాత ఆన్లైన్లో మీ వ్యక్తిగత వివరాల్లో పేరు కానీ, చిరునామా కానీ, పుట్టిన తేదీ కానీ మరిన్ని వివరాలను అప్డేట్ చేసుకునే వీలుంటుంది. అసలు ఈ యాప్ ఎలా పనిచేస్తుందంటే వినియోగదారులు వారి యొక్క స్మార్ట్ ఫోన్లో ఉండే అక్కడ ఫోన్ నుంచే వారి పేరు, చిరునామా, పుట్టిన తేదీ, మొబైల్ నెంబర్ వంటి కీలకమైన వ్యక్తిగత వివరాలను ఆధార్ కార్డులో అప్డేట్ చేసుకునేందుకు వీలుగా కొత్త ఆధార్ మొబైల్ అప్లికేషన్ అయితే పనిచేస్తుంది. ఈ డిజిటల్ పరిష్కారం ద్వారా చాలామంది ఆధార్ సెంటర్లకు నేరుగా వెళ్లే సమయం, ఆ శ్రమ తగ్గించే అవకాశం ఉంటుంది. ఫేస్ ఐడి టెక్నాలజీతో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఏఐని అనుసంధానించడం ద్వారా వేలిముద్రలు, కళ్ళ ఐడెంటిటీ లాంటి బయోమెట్రిక్ మార్పులు చేసుకునేందుకు కూడా ఈ యాప్ దేశవ్యాప్తంగా సురక్షితమైన సజావుగా డిజిటల్ ఆధార్ సేవలను అయితే అందజేస్తుంది అంటున్నారు. ఈ కొత్త నిర్ణయం ఏంటంటే అప్డేట్ ప్రక్రియను సులభతరం చేయడం, పేపర్ వర్క్ అవసరాన్ని మరింత తగ్గించడం, ఐడెంటిటీ మోసాలను తగ్గించడం, వినియోగదారులకు మరింత సౌకర్యంగా ఉండే ఆధార్ ప్రక్రియ అందించే లక్ష్యంతో స్టార్ట్ చేశారంటున్నారు. మనం ఏది అప్డేట్ చేసుకోవాలన్నా ఆ సెంటర్కి టైం చూసుకొని వెళ్ళాలి, మళ్ళీ అక్కడ ఏదైనా టోకెన్ ఇస్తే తీసుకోవాలి, ఆ టైంకి వెళ్ళాల్సి ఉంటుంది. ఇప్పుడు అలా కాకుండా అన్నీ కూడా మీ మొబైల్లోనే చేసుకునే విధంగా కొత్త యాప్ని తీసుకొస్తున్నారు. ఇన్ఫర్మేషన్ తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.